రాజస్థాన్ నుండి కరీంనగర్కు తెలంగాణ రాష్ట్రానికి బతుకు తెరువు నిమిత్తం వచ్చినటువంటి మొబైల్ వ్యాపారులు ఈరోజు తెలంగాణలోని కానీ కరీంనగర్ జిల్లాలోని కానీ కరీంనగర్ పట్టణంలో నివసిస్తున్న చిరు వ్యాపారుల కొట్టగొట్టే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు హోల్సేల్ వ్యాపారంతో వచ్చి ఈరోజు సుమారుగా మూడు వందల మంది చిరు వ్యాపారులు మొబైల్ షాపుల మీదే ఆధారపడుతున్న వారి జీవనాన్ని వారు కొట్టగొట్టే విధంగా ఒక దిక్కు హోల్సేల్ వ్యాపారం చేస్తూ మరోపక్క రిటైల్ వ్యాపారం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి మొబైల్ అండ్ టెక్నీషియన్ చిరు వ్యాపారాలను రోడ్డున పడే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు వీరి చర్యల మూలంగా మూడు వందల మంది కార్మికులు వారి కుటుంబాలు ఈరోజు పూట గడవక రోడ్డు మీద పడి జీవించేటువంటి పరిస్థితి వస్తున్నది ఇప్పటికైనా మొబైల్ వ్యాపారులకు సంబంధించింది హోల్సేల్గా చేస్తున్నటువంటి వ్యాపారులకు మేమేం అడ్డం కాదు హోల్సేల్ వ్యాపారస్తులు హోల్సేల్ వ్యాపారం చేసుకోండి రిటైల్ వ్యాపారస్తులకు సంబంధించింది రిటైల్ వ్యాపారం చేసుకొని మూడు వందల మంది సుఖ సంతోషాలతో బతికే విధంగా ఈ హోల్సేల్ వ్యాపారస్తులు చూడాలి ఇప్పటికీ రెండు రోజుల నుంచి వెళ్ళి చిరు వ్యాపారస్తులందరూ షాపులు బంద్ చేసి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు మేము సిపిఎంగా చెప్తా ఉన్నాం పొట్ట కొట్టడానికి వచ్చిన వారిని ఎవరిని వదిలిపెట్టాం కొట్ట వాడు బతకడానికి వస్తే మేము చవిస్తాం వారికి బతుకు తెరువు చూపిస్తాం కానీ బతుకు తెరువు నిమిత్తంతో వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కొట్టే విధంగా వ్యవహరిస్తే ఖబర్దార్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం ఈ రోజే లేబర్ కమిషనర్ గారిని సిపి గారిని కూడా కలుస్తాం లాండ్ ఆర్డర్ విషయానికి సంబంధించింది కూడా పోలీసీ యంత్రాంగం కూడా వాళ్ళ చర్యలను వాళ్ళు వాళ్ళు సక్రమంగా వాళ్ళు హోల్సేల్ వ్యాపారం చేసుకునే విధంగా కూడా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది ఒక పక్క హోల్సేల్ వ్యాపారం చేస్తూ ఇటు రిటైల్ వ్యాపారం చేస్తే రిటైల్ కార్మికులు రిటైల్ చిరు వ్యాపారస్తులు ఎట్లా బతకాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇప్పటికీ టైం ఇచ్చాం రేపటి నుంచి వెళ్ళి హోల్సేల్ వ్యాపారస్తులు మీరు హోల్సేల్గా పది మంది పన్నెండు మంది వచ్చి మూడు వందల మంది జీవితాలు నాశనం చేయడం కాదు హోల్సేల్ గా మీరు వ్యాపారాలు చేసుకోండి రిటైల్ వ్యాపారులు రిటైల్ వ్యాపారం చేసుకుంటారు అలా కాకుండా వీరికి ఇబ్బంది కలిగించేటువంటి చేస్తే మీ షాపుల ముందు మీ మూడు వందల మంది కార్మికులతో సహా కూర్చుంటాం మీరు రేపటి నుంచి షాపులు ఎంత తీస్తున్నా కూడా మేము చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం ఇప్పటికైనా అధికార యంత్రాంగం కావచ్చు ఎవరైనా కానీ హోల్సేల్ వ్యాపారులు హోల్సేల్ వ్యాపారం చేసుకునే విధంగా రిటైల్ వ్యాపారులు రిటైల్ వ్యాపారం చేసుకునే విధంగా సహకరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం రేపు జరగబోయేటువంటి వారికి వినతి పత్రాలు కూడా లేబర్ కమిషనర్ కానీ కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు రిప్రజెంటేషన్స్ కూడా ఇస్తాం శాంతియుతంగా ఈ సమస్యలను పరిష్కరించే విధంగా చూడాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం మీద కూడా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం గుడికందల సత్యం సిపిఎం నగర కార్యదర్శి